కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు పూర్తయిపోయింది. 10వ నెల ఇప్పుడు నడుస్తూ ఉంది. ఈ 9 నెలల పరిపాలన చూశాక ప్రజలకైతే ఒక క్లారిటీ వచ్చేసింది. వీళ్ళు మాకు మంచి చేయడానికి రాలేదు, కేవలం వీళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి వచ్చారు. పూర్తిగా ప్రజల్లోని భయాందోళన సృష్టించి మమ్మల్ని క్వశ్చన్ చేసే వాళ్ళు ఉండకూడదు అనే ఒక విధానాన్ని వీళ్ళు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇది ఖచ్చితంగా ప్రజలు అయితే ఆగ్రహంగా ఉన్నారు దీనిపైన. Because ఎందుకంటే మా ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు వాళ్ళ పరిస్థితి ఏంటి, మా మహిళలు వాళ్ళకి ఇచ్చిన పథకాల సంగతి ఏంటి, లేకపోతే మా యువత వాళ్ళకి ఉపాధి కల్పిస్తాము ఐదు అని చెప్పి హామీలు ఇచ్చాం, వాళ్ళ పరిస్థితి ఏంటి, కంపెనీలు తీసుకొచ్చి సంపద సృష్టించి ప్రతి ఒక్కరిని ఆనందంగా ఆహ్లాదభరితంగా తిప్పుతాము ఐదు అని చెప్పి కళల్లో బతికిచ్చారు. ఫైనల్గా చూస్తే కనీసం నీళ్లు ఉన్నారా అంటే బురద కూడా లేదు అక్కడ. అటువంటి పరిపాలన మీరు చేస్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలి అనుకుంటే పూర్తిగా మద్యం ప్రియులను మద్యంలో ముంచెత్తి మీరు చేసుకునే పనులు మీరు చేసుకుంటా ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసేస్తాం, కేసులు పెట్టేస్తాం, ఎప్పుడో 10 ఏళ్ల క్రితం మాట్లాడిన ఇప్పుడు తీసుకొచ్చి కేసులు పెట్టేస్తాం. మీరు నిన్నగాక మొన్న సంవత్సరం క్రితం మాట్లాడిన మాటలు ఎటుపోయినాయి? జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడినారు, నారా లోకేష్ గారు ఎన్ని తిట్లు తిట్టారు, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గాల్లోనే ఉంటాడు గాల్లో పోతాడు అనే మాట ఎంత పెద్ద మాట, అది మనోభావాలకు సంబంధించింది కాదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పుతో కొడతాను ఐదని మాట్లాడటం అది మనోభావాలకు సంబంధించింది కాదు. నువ్వెంత నీ బతుకెంత అని మాట్లాడటం అది మనోభావాలకు సంబంధించింది కాదు. ఈరోజు ఒక ఘటన జరిగింది, ఆ ఘటన చూసే కనిపించింది, ఓ రే నాయన దీనికి కూడా అంటే మీరు అంత ఖాళీగా ఉన్నారు ఆ కేసులు పెట్టడానికి, అంత అంటే వేచి చూస్తూ ఉన్నారు, రాండి రండి మేము కేసులు పెట్టేస్తాం, మేము కేసులు పెట్టేస్తామని. ఇది నిజంగా ప్రజలకు కానీ తెలిస్తే జనసేన పరిస్థితి కానీ కూటమి ప్రభుత్వ పరిస్థితి కానీ ఇందుక మీరు అధికారంలోకి వచ్చిందని నెత్తిన తడిగొడ్డేసుకొని కూర్చుంటారు వాళ్ళు. అలాగే ఉంది పరిస్థితి. ఏం జరిగింది తెలుసా, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ కార్పొరేటర్ స్థాయికి ఎక్కువ ఎమ్మెల్యే స్థాయికి తక్కువ ఐదు అని చెప్పి మాట్లాడాడు కదా, దానిపైన ద్వారకా తిరుమలలో కేసు పెట్టారు. పిచ్చి దిమ్మ తిరిగిపోయింది అది ఎన్నో ఎవరికైనా కానీ. దీనిపైన ABN TV5 అబ్బో విచ్చలవిడి కొట్టేస్తా ఉన్నారు. గతంలో మరి 33,000 మంది అమ్మాయిలు తప్పిపోయారు, వాలంటీర్లు అట్ట చేశారు ఇట్ట చేశారని వాళ్ళని మనస్సాక్షి మీద వాళ్ళ మనోభావాల మీద దెబ్బ కొట్టాడు కదా, దానిపైన ఏమి అప్పుడు వాలంటీర్ని తిట్టారు కదా, దానిపైన ఏంటి? ఇక్కడ ఇంకా రాజకీయ విమర్శ చేసింది, అది ఇంకా మనోగత వాళ్ళ మనస్సాక్షిని దెబ్బ కొట్టాడు పవన్ కళ్యాణ్ గారు. దాని పరిస్థితి ఏంటి? దాని పరిస్థితి ఏంటి? ఇక వాలంటీర్లను ఉద్దేశిస్తూ చంద్రబాబు నాయుడు గారు అయితే 5,000 ఇచ్చి భర్త లేని సమయంలో ఇంటికి వెళ్తారు ఏ టైంలో పడతాను, అది ఒక నీచమైన కామెంట్. అదేంటి? అది మనస్సాక్షి కదా, అది పూర్తి వాళ్ళ మనోభావాలు దెబ్బతీసింది కదా, వాళ్ళ బిహేవియర్ ఇదే అని ప్రజలకు తెలిపిస్తా చీప్ కామెంట్స్ చేసింది కదా. అసలు ఈ కేసులు పెట్టుకుని పోసాని గారిని దాదాపు 1600 కిలోమీటర్లు తిప్పారు కేసు పెట్టి, ఈ స్టేషను ఆ స్టేషను ఆ స్టేషను ఈ స్టేషను. నిజంగా చెప్పాలనుకుంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని చెప్పి ముసుగేసుకుని చేసుకెళ్తున్నారు, ఇదిగో ఇతను టెర్రరిస్ట్ అనే విధంగా. అటువంటి పోస్టులకు నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ వాళ్ళు ఏం బూతులు తిట్టట్లేదు, వాళ్ళు ఇంకా కీర్తనల్లో అవన్నీ పాడుకుంటా ఉన్నారు, ఇదిగో ఇదిగో మంచి మాటలు, ఇదిగో ఇదిగో మంచి మాటలు అది అని చెప్పి.
బూతులు తిట్టే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. కానీ ఈ విధానం అయితే కాదు కదా, మీ పార్టీ వాళ్ళని కూడా చూడాలి కదా. రూపుమాపాలంటే ఒక దెబ్బ ఎక్కడ తగిలిందో పూర్తిగా సమూలం కింది స్థాయి దగ్గర నుంచి రూపుమాపితే పోద్ది. కానీ పై పైన ఏదో మాలిష్ అద్ది ఇదిగో మీరు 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 అని చెప్పి మాట్లాడితే అయితే వెంకయ్యనాయుడు గారు మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో ఎట్లా పడితే అట్లా మాట్లాడితే శిక్షలు ఎలా ఉన్నాయి చూసారుగా ఇదని. రేపు పొద్దున్న మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళీ ఇలాగే అయింది కదా. ముందు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవట్లేదు కదా. రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇటు సైడ్ వాళ్ళు కూడా అంతే కేసులు పెడతారు. రేపు పొద్దున ఏమైంది? అంతిమంగా నష్టపోయి సామాన్యుడే, సామాన్యుడు నష్టపోతున్నాడు అంతిమంగా. మీరు ఈరోజు ఆనందంగా ఏదైతే చేస్తూ ఉన్నారో, మీరు మీ కార్యకర్తలు మీ పార్టీని మిమ్మల్ని రక్షించుకోవడానికి చేస్తున్న విధానాన్ని సామాన్యుడి పైన కేసులకు మళ్ళించి సామాన్యుడి జీవితాలు దెబ్బకొడుతున్నారు. అది తెలియట్లా. ఈ సామాన్యులు ఎవరైతే ఈరోజు ఎగురుతూ ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పడ్డాయి అబ్బబ్బబ్బబ్బబ్బ అని ఎగురుతూ ఉన్నారు, రేపు పొద్దున్న తిరిగి పడితే మీ కుటుంబాలు కూడా అంతే ఇబ్బంది పడతాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే విద్వేషాలు రెచ్చగొట్టుకునేలాగా వెళ్ళిపోతూ ఉంది. విద్వేషాలు రెచ్చగొట్టుకునే లేకపోతే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చీము నెత్తురు లేని ఆయన వ్యక్తి కాదు కదా. ఆయన కోపం ఉంటుంది, ఆయన విధానం ఆయనకు ఉంటుంది, ఆయన పార్టీ కార్యకర్తలను ఆయన కంట్రోల్ చేసుకోవాలి, చేసుకోలేడు. Because ఎందుకంటే ఈరోజు చేస్తున్న మీరు దౌర్జన్యాలని ఆయన కూడా ఏం చేసి ఫ్రీ హ్యాండ్ ఇస్తాడు. అప్పుడు ఏమైతే పూర్తి స్థాయి ఫ్రీ హ్యాండ్ కాస్త పెద్ద ఎత్తున అయిపోద్ది. అప్పుడు ఏమైతే రాష్ట్ర సర్వనాశనం అయిపోద్ది. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అప్పుడు 2019 to 24 ఆయన ఇటువంటి పనులు చేయలే, ఇటువంటి పనులు చేయలే. ఊరు వాడ ఏది కానొస్తుంది కేసులు పెట్టుకుంటూ పోలే. ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న పని అది. దీనికి మీడియా సపోర్ట్ చేస్తుంది, తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు సపోర్ట్ చేస్తున్నారు, కార్యకర్తలు సపోర్ట్ చేస్తున్నారు, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు వీళ్ళందరూ సపోర్ట్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో రెడ్ బుక్ పరిపాలన తీసుకుని ముందుకెళ్తుంటే ఫైనల్గా మా కంపెనీలు రాలేదు, మా కంపెనీలు రాలేదు అంటే ఎట్ట వస్తాయి? ఇక్కడ పూర్తి స్థాయిలో మీకు కేసులు, తతంగం, రాజకీయాలు, విద్వేషాలు, అసలు కొట్టుకోవటాలు, తన్నుకోవటాలు, తలకలు పోసుకోవటాలు, ఇంకా కంపెనీలు అన్నీ ఎట్టొస్తాయి? ఇంకెట్టొస్తాయి? అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇందాక కేసు అని చూడంగానే ఇంకేంద్రా బాబోయ్ వీళ్ళు దొరికారా, దీనికి కూడా కేసు ఏంద్రా బాబోయ్ అనిపించింది నాకైతే. దీనికా అదేమన్నా ఆయన బూత్, ఆయన నిజంగా చెప్పండి ఏనాడు ఒక్కరిని కూడా ఏకవచనంతో సంబోధుడు అసలు మాట బూతులు ఎప్పుడు మాట్లాడు. అసలు ఇది కేసు అని విన్నాక నిజంగా అంత ఖాళీగా ఉన్నారా స్వామి మీరు? ఎవరు పనుల్లో వాళ్ళు బిజీగా ఉండండి, రాజకీయ నాయకుల పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు, సామాన్యుల పనులు వాళ్ళు చేసుకుంటారు. అంతిమంగా నష్టపోయేది రేపు పొద్దున్న ఇటు మీరు పెడితే ఇటు వీళ్ళు పెడతారు, రేపు పొద్దున అంతా అయిపోయి డ్యామేజ్ అయిపోయి సామాన్యులు నష్టపోతారు, సామాన్యులు నష్టపోతారు నిజం చెప్పాలంటే.